ఏసుక్రీస్తు నామలో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం ఎలా ఉన్నారని అందరూ బాగున్నారా మీరు అందరూ బాగుంటారు మీ కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాం ఈ వాగ్దానం అందరికీ షేర్ చేయండి అందరూ దీవించబడాలి ఆస్వాదించబడాలి ఈరోజు కూడా అద్భుతమైన వాగ్దానం ఇస్తున్నారు ప్రభు రెండు వాగ్దానం చదువుకుందాం ద్వితీయోపదేశ కాండము ముప్పి అధ్యాయము పదో వచ్చును యహోవా నీకు మేలు చేయుటకు నీ ఎందు ఆనందించి నీ వైపు మళ్ళును హలి దేవుడు అద్భుతమైన వాగ్దానం ఇస్తున్నాడు దేవుడు నీ పట్ల ఆనందించి నీకు మేలు చేయటానికి నీ వైపు మాలబోతున్నాడట దేవుని బిడ్డలారా ఈరోజు ఎంతమంది వాగ్దానం వింటున్నారు మీరు కష్టాల్లో ఉన్నారా నష్టాల్లో ఉన్నారా వేదన కన్నీటిలో ఉన్నారా భయపడద్దు దేవుడు నీ పట్ల ఆనందించి నిన్ను చూసి నీ పిల్లలను చూసి నీ కుటుంబాన్ని చూసి నీ కన్నీరు నీ వేదన చూసి దేవుడు మేలు చేయటానికి నీ వైపు మలుతున్నాడట ఇంతవరకు దేవుని సహాయం కొరకు ఎదురు చూస్తున్నావు ఆదరణ కొరకు ఎదురు చూస్తున్నావు ఎవరు వచ్చి సహాయం చేస్తారు నీ బంధువు నీ స్నేహితులు ఈసారి నువ్వు భయపడవలసిన పని లేదు దేవుడే నీ వైపు మలుతున్నాడు నేను ఆశ్వర్దించడానికి నిన్ను దీవించడానికి జక్కయ్య చెట్టు మీద ఉన్నప్పుడు దేవుడు ఆ ఎరుక దారిలోకి మళ్ళాడు జక్కను రక్షించ విడిపించాలని ఆ రోడ్డు ప్రక్కన కూర్చున్న భర్తిమయ్యిని దేవుడు స్వస్థపరచాలని భర్తిమయ్యి వైపు మల్లెడైనా ఈ రోజు నీ వైపు మలుతున్నాడు నీ కష్టం చూశాడు నీ వేదన చూశాడు నీ ఇబ్బంది చూశాడు నీ తెగులు చూసి నీ రోగము చూసి నీ వైపు ఆయన నీ అందు ఆనందించి నీకు మేలు చేయాలని మీ ఇంటికి వస్తున్నాడు నీ కుటుంబంలోకి వస్తున్నాడు నీ వ్యాపారులకు వస్తున్నాడు ఆశీర్వాదం దీవెన గొప్ప కృపను నువ్వు చూడబోతున్నావు ఉన్నతమైన కార్యాలు చూడబోతున్నావు మిమ్మల్ని అందరినీ దీవించాలని ఆస్వాదించాలని పరిశుద్ధాత్మదేవుడు కోరుతున్నాడు ఎంతో కాలంగా ప్రార్థన చేస్తుంది నీ ప్రార్థన విన్నాడు నీ మొర చూశాడు నీ విజ్ఞాపన విని నీ వైపు మలుతున్నాడట అండి మిమ్మల్ని దీవించడానికి మిమ్మల్ని ఆస్వాదించడానికి నేను ఉన్నతమైన స్థలంలో పెట్టాలని పరిశుద్ధాత్మ దేవుడు నీ వైపు మలుతూ ఉండగా ఈ ప్రార్థనలు లేకపోయించు దేవుని ఆశీర్వాదం మీరు పొందుకుంటారు పరిశుద్ధము నమ్మకమైన తండ్రి నీకు వందనాలు ఎంతమంది వాగ్దానం విన్నారు ప్రభావ ప్రతి ఒక్కరు దీవించబండుగాక ఎహోవా నీ ఎందు ఆనందించి నీకు మేలు చేయటానికి నీ వైపు మళ్ళాడన్న ప్రభావ ఎంతమంది ప్రార్థన లేకపిస్తున్నారో వారి వైపు నువ్వు మల్లుదువుగాక అద్భుతాలు చోటు చేసుకునిగాక గొప్ప కార్యాలు చోటు చేసుకున్నగాక ఒక్కొక్కరిని దీవించి ఆస్వాదించి గొప్ప కార్యాలు చేయమని ఏస్తున్నాడుగు చున్నా తండ్రి అలీ లూయా దేవుడని యహోవా నీకు మేలు చేయాలని నీ వైపు మలుతున్నాడు మీ ఇంటికి వస్తున్నాడు నీ కుటుంబంలోకి వస్తున్నాడు నీ వ్యాపారంలోకి వస్తున్నాడు ఆయన నీకు మేలు చేయబోతున్నాడు గొప్ప కార్యం చూడబోతున్నాడు దివ్యమలు దీవించను కాక ఆమె